హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మీ అందరికీ నా వందనాలు. వేదికను అలంకరించిన పాస్టర్ గారు అందరికీ నా వందనాలు, దైవజనులందరికీ నా వందనాలు, సంఘస్థులందరికీ నా వందనాలు. నేను గుంటూరు నుంచి ఈ సంఘానికి రావాల్సి వచ్చిందండి, మీటింగ్స్ గురించి. అయితే నాకు ఈ సంఘం గురించి తెలీదు. 3-4 ఇయర్స్ బ్యాక్ నాకు ఎస్తేర్ సిస్టర్ గారు మా బంధువులు అవుతారు. అయితే ఆ విషయం తెలిసిన తర్వాత తెలిసింది నాకు సంఘం YesuRaja Ministries సంఘం పరిచర్య చేస్తున్నారని. ఇంకా అప్పటి నుంచి నేను వీళ్ళతో నేను సంఘ పరిచర్యలో ఉన్నాను. అయితే మేము గుంటూరు ఎల్షద్దాయి సంఘానికి వెళ్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా నాకెందుకో నాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నాకు ఎస్తేర్ సిస్టర్ గారు పరిచయం అయినప్పటి నుంచి కూడా నా ఇంటి పరిస్థితులు కానీ, నా బిడ్డల గురించి కానీ, నా కుటుంబ పరిస్థితుల గురించి కానీ అన్నీ నేను సిస్టర్ గారికే చెప్పుకుంటూ ఉండేదాన్ని. అయితే నన్ను ఎంతో ఆత్మీయంగా బలపరిచారు. అంతేకాదు, నేను ఆత్మలో వెనకబడినప్పుడు, ఎంతో వేదనలో ఉన్నప్పుడు, అస్వస్థతగా ఉన్నప్పుడు ప్రతి విషయంలో నన్ను వెనుతట్టి సిస్టర్ గారు ఎంతో బలపరిచి నా కుటుంబానికి దైవికంగా ఆత్మీయంగా సపోర్ట్ చేశారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. పెద్ద పాప హైదరాబాద్లో ఉంటుంది, చిన్న పాప యుఎస్లో ఉంటుంది. అనుక్షణము ఆడపిల్లలు దూరంగా ఉన్నారు, రోజులు బాగాలేదు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయో, వాళ్ళ చదువుల విషయం కానీ, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా నేను కొంచెం పిరికితనంగా దేవునిలో ఉన్నప్పటికీ వెనుకబడుతున్నప్పుడు, అదేం కాదమ్మా, యేసయ్య మనతో ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడు అని ప్రతి విషయంలో నన్ను ఆత్మీయంగా బలపరిచి, నన్ను ఎంతగానో ధైర్యపరిచి, ఎన్నోసార్లు సంఘానికి ఒకసారి రండమ్మా అని నాకు ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసి అడిగారు. అట్లా కాదమ్మా, నేను వస్తాను ఖచ్చితంగా, నాకు రావాలని ఆశగా ఉంది. నేను ఇంట్లో ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా కూడా అమ్మా మీరు ఎట్లున్నారని వెంటనే ఫోన్ చేసేవాళ్ళు. అదేంటమ్మా బాగానే ఉన్నాను నేను అంటే, లేదమ్మా నీకేదో ఇబ్బంది కలిగింది, దేవుడు నాకు నాతో, దేవుని ఆత్మ నాతో మాట్లాడుతుంది, నీకు ఇబ్బందిలో ఉన్నావు నువ్వు అని చెప్పి నిజం చెప్పమ్మా అంటే కూడా అప్పుడు చెప్పేదాన్ని. అప్పుడు అనేవాళ్ళు, నువ్వేం భయపడొద్దమ్మా, దేవుడు నీతో ఉన్నాడు, నీ పరిస్థితుల్లో ఉన్నాడు, చూస్తున్నాడు, నీ బిడ్డలకు తోడుగా ఉంటాడు, నీ భర్తకి నీకు ఆత్మీయంగా దేవుడు నీతో ఉంటాడు అని చెప్పేసి నాకు ఎంతో ధైర్యం చెప్పేవాళ్ళు. నిజంగా మన దేవుడు ఎంత గొప్పవాడంటే ప్రతి విషయంలోనూ ఆయన సన్నిధిలో ఆయనకు మహిమకరంగా ప్రతి విషయంలో మనల్ని వాడుకుంటూనే ఉన్నాడు. అందును బట్టే దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇంకా ప్రతిసారి మీటింగ్స్ రావాలమ్మా రావాలమ్మా అంటే, లాస్ట్ ఇయర్ మీటింగ్స్లో బయలుదేరినప్పుడు దేనికో తెలీదు, అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఈ ఎట్లయినా సరే ఈ మీటింగ్స్ రావాలని సిద్ధపడ్డా. అయితే మీటింగ్స్కి 3 డేస్ బ్యాక్ నాకు సివియర్గా జలుబు, దగ్గు, జ్వరము, విపరీతమైన ఒళ్ళు నొప్పులతో నేను అసలు రాలేని పరిస్థితి. చివరి ట్రైన్ ఎక్కడానికి, స్టేషన్కి వెళ్ళడానికి కూడా శక్తి లేని పరిస్థితి. నేను ఆగిపోతే ఫ్యామిలీ, మా మేనల్లుడు ఫ్యామిలీ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఆగిపోతారు. నా ఒక్కదాని వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు, దేవునికే మహిమ కలగాలి, నేను వెళ్ళాలి, దేవా నువ్వు ఉన్నావు నాకు తోడని చెప్పేసి నేను ఎట్లాగో ఓపిక తెచ్చుకొని వచ్చాను. అయితే ట్రైన్ ఎక్కిన నుంచి ఇక్కడ వరకు నేను పెట్టిన మాస్క్ తీయలా, రోజులు బాగాలేదని. అప్పటి వరకు ట్రైన్లో దగ్గుతూ ఆయాస పడుతూ గుండెల మీద బరువుగా ఉందని నేను ఎంతో వేదంతో, కళ్ళు కళ్ళ కలకలు వస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి నా కళ్ళు, భారంగా. అటువంటి పరిస్థితుల్లో ప్రభా నేను వెనకడిగేయను, ఈ సన్నిధికి నేను వెళ్ళాలి, ఆ సంఘస్థులతో నేను సహవాసం చేయాలి, ఆ పాస్టర్స్తో నేను ప్రేయర్స్ చేయించుకోవాలి, ఒక్కసారి అక్కడికి వెళ్ళాలి ప్రభా అని నేను ఎంతో ఆశపడ్డాను. అప్పుడు నేను ఎప్పుడైతే ఈ స్టేషన్లోకి నేను కాలు పెట్టి వచ్చానో, మాస్క్ తీశానో, అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఒక ట్యాబ్లెట్ వేసుకోలేదు. ఒక కంట్లో డ్రాప్స్ నేను 6 టైమ్స్ వేసుకోవాలి. నాకు డాక్టర్ అన్నారు, నీ కళ్ళల్లో భయంకరమైన ఎలర్జీ ఉన్నాయి, ఎలర్జీ గుల్లలు ఉన్నాయి, అవి నీకు తగ్గకపోతే కంటి రెప్పలకి ఇంజెక్షన్స్ చేయాల్సి వస్తుందమ్మా అన్నారు. అయితే 6 సార్లు 4 రకాల డ్రాప్స్ వేసుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వేసుకుంది 2 సార్లే వేసుకున్నాను డ్రాప్స్. అయితే నేను మాస్క్ పెట్టింది లేదు, ఒక ట్యాబ్లెట్ వేసుకున్నది లేదు, అసలు ఆయాస పడింది లేదు. నేను ఎంత వీక్నెస్తో ఎంత సిక్నెస్తో వచ్చాను, ఇక్కడికి అంత హుషారుగా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నాకే కాదు, నా కుటుంబానికి, నా బంధువులకి, నా రక్త సంబంధికులకి, మళ్ళీ నాకు అక్కడ ఉన్న నా సహోదరులకి, నా సహవాసులకు కూడా నేను ఎస్తేర్ సిస్టర్ని పరిచయం చేశాను. ఒకసారి మా ఇంటికి వచ్చి ఫ్యామిలీ ప్రేయర్ పెట్టారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కోసం ప్రేయర్స్ చేయించమన్నారు. నిజంగా ఎస్తేర్ సిస్టర్ గారు ప్రేయర్ చేస్తున్నారు ఇక్కడ. అక్కడ వాళ్ళు స్వస్థత తీసుకుంటున్నారు. అక్కడ వాళ్ళు స్వస్థత పొందుకొని అక్కడి నుంచి ఫోన్లు చేసి కానుకలే కానివ్వండి, వాళ్ళ వ్యక్తిగతంగా ప్రేయర్ రిక్వెస్ట్లు కూడా పంపించారు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. దేవుడు ఎన్నో గొప్ప మేలు చేశాడండి మా జీవితంలో. అంతేకాదు, ఇంకా చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగారు. వాళ్ళ గురించి కూడా మీరు దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ అవసరాల నిమిత్తం. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. ఎక్కడ ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఏ రాష్ట్రంలో నువ్వు ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, మారు ప్రాంతాలలో నివసిస్తున్నా సరే ఇక్కడ ప్రార్థన చేస్తే దేవుడు కదులుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ ఏ విశ్వాసంతో అడుగు పెట్టినారో నిశ్చయముగా నిశ్చయముగా అనుకున్న దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన కృప, బ్లెస్సింగ్ ఈ దినం పొందుకొని వెళ్ళబోతున్నారు. హల్లెలూయా. నిజంగా ఈ తల్లి విషయంలో గడిచిన దినాలలో ఒక 5-6 నెలలు, ఈ సంవత్సరం కావచ్చు, ఒక కుటుంబ ప్రార్థన జరిగింది. వీరి కుటుంబంలో చుట్టుపక్కల ఉన్న వారి బంధువులు ప్లస్ వాళ్ళ బంధువులు, పైన ఫ్లోర్లో ఉన్న ఒక సిస్టరు, వాళ్ళ ఫ్యామిలీ, ఆ పాపకి 20 years ఉంటాయి, చాలా వీక్గా ఉన్నది. ఎంతో ట్రీట్మెంట్ ఇచ్చారు అమ్మాయికి. ఎంత ట్రీట్మెంట్ అంటే రిచ్ ఫ్యామిలీ, బాగా ఉన్నవాళ్ళు. అయితే అమ్మాయికి ఎంత ట్రీట్మెంట్ ఇవ్వాలో గుంటూరు ప్రాంతంలో వారు తిరగని హాస్పిటల్ లేదు, అంత ట్రీట్మెంట్ ఇచ్చారు, అంత ట్రీట్మెంట్ ఇచ్చారు. అమ్మాయి ఎలా ఉంటుందంటే చాలా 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 నడవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి.
తను జెనెటిక్ ప్రాబ్లం వల్ల తను బాగా వీక్గా ఉంటుందండి. తను బోన్సే కనిపిస్తాయి, బోన్ మీద స్కిన్ అలా కప్పబడి ఉంటుంది, అంత వీక్గా ఉంటుంది. తన పేరు స్మైలీ అంటాము, అసలు పేరేదో తెలియదు మాకు. వాళ్ళ అమ్మ నాన్న రాంబాబు గారు, వనజ గారు, వాళ్ళు ప్రత్యేకంగా చెప్పమన్నారు. అయితే ఆ పాప కనీసం కాలేజీకి వెళ్ళడానికి బస్సు ఎక్కలేని పరిస్థితి, కాలెత్తి బస్సు ఎక్కటానికి కూడా ఒక మనిషి సపోర్ట్ ఇవ్వాలి. అయితే తను బీటెక్ సిఎస్సి కంప్లీట్ చేసేసింది, మొన్న ఫైనల్ ఇయర్ రాసింది. అయితే సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు పరిస్థితి చెప్తున్నది ఇది. అప్పుడు ఎస్తేర్ సిస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేశారు. వాళ్ళు బాగా విశ్వాసంతో వచ్చి నమ్మారు, ప్రేయర్ చేయించుకున్నారు. కన్నీటితో ప్రార్థించింది ఆ అమ్మాయి. ఎస్తేర్ సిస్టర్ గారు బాగా ప్రేయర్ చేసినప్పుడు ఆత్మశక్తి తనని తాకిందని చెప్పేసి చెప్పింది. అప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, ఆంటీ నాకు మందులు ఇచ్చారు, కానీ దేవుడు నా కోసం మిమ్మల్ని పంపించాడేమో, నాకైతే మీరు చేసిన ప్రార్థన వల్ల నాకు స్వస్థత వచ్చింది, ఈ మందులన్నీ కాదు, దేవుని రక్తం, యేసు రక్తమే నాకు స్వస్థతనిచ్చింది అని చెప్పేసి అప్పుడే సాక్ష్యం చెప్పింది. ఆ రోజు నుంచి తర్వాత తనకై తనే బస్ ఎక్కటం, తను క్లాసు థర్డ్ ఫ్లోర్ అంట, కనీసం స్టెప్స్ ఎక్కలేక మెట్ల మీద కూర్చొని కూర్చొని ఎక్కుతుంటే స్టూడెంట్స్ అంట గొడవ చేసేవాళ్ళు, నవ్వేవాళ్ళంట.
అయినప్పటికీ అలాగా దుఃఖపడతా తనున్న పరిస్థితుల్లో ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి ఒకళ్ళ సపోర్ట్ లేకుండా, ఒకళ్ళ సహాయం లేకుండా బస్ ఎక్కి వెళ్ళటం, బస్సు దిగి రావటం, తన క్లాస్కి తను బ్యాగ్ తీసుకొని థర్డ్ ఫ్లోర్ డైరెక్ట్గా ఎక్కి వెళ్ళటం రావటం, అంత దేవుని మహిమ కార్యం తనలో జరిగిందండి. ఆ ఎస్తేర్ సిస్టర్ గారి ప్రార్థన వల్లే జరిగిందని చెప్పేసి ఇప్పటికీ నేను వస్తుంటే కూడా రాలేని పరిస్థితి అండి అని చెప్పేసి ప్రేయర్ చేయించండి అని ప్రత్యేకంగా చెప్పారండి. అంతేకాదు మళ్ళీ ఇంకొంచెం బలహీనత ఉందా ఆంటీ, మళ్ళీ నా కోసం ప్రేయర్ చేయించండి అని మళ్ళీ వచ్చి ఏదో బొడ్డు దగ్గర ఏదో కురుపు ఉందంట, అది కూడా తగ్గాలి అని నా స్వహస్తాలతో నేనే ఇస్తున్నాను ఈ కానుక, మమ్మీ వాళ్ళు ఇవ్వలేదు, నా ఓన్ మనీ నేను దేవునికి ఇస్తున్నాను, మీరు తీసుకెళ్ళి ఇవ్వండి అని తను అలా ఉండి కూడా నా దగ్గరకు వచ్చి తనే ఇచ్చి ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పిందమ్మా, మీ ప్రేయర్స్ చేయండి తన కోసం. అలాగే రత్న సిస్టర్ గారు చెప్పారు, తన ఎగ్జామ్ ఇంకో సిస్టర్ గారు సహోదరి తను ఎగ్జామ్లో మొన్న ఎగ్జామ్ రాశారు, గ్రూప్ 2 అంట. ఆ ఎగ్జామ్ రిజల్ట్స్ మరి వచ్చినాయి కానీ సరిగ్గా నాకైతే తెలియలేదని చెప్పారు. దాని గురించి కూడా ప్రేయర్ చేయించమన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు సహోదరులు, మా సిస్టరు శిరీష సిస్టర్ ఇక్కడికి వచ్చారు. తనైతే తను ఫ్యామిలీతో వచ్చారు, నా మేనల్లుడు కూతురు అవుతారు, బిడ్డలను తీసుకొని వచ్చింది. తను కూడా ఎన్నో మేళ్ళు పొందింది. ఈ సిస్టర్ గారి ప్రేయర్ వల్ల కూడా ఆ కుటుంబం ఎంతో బలపడింది. దేవుని నామంలో ఆ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి మీ ప్రార్థన విషయంలో ఆ కుటుంబాన్ని. ఇంకా చాలామంది ఒక్కసారే వచ్చారండి. అది దేవుడు ఏర్పాటుతో, దేవుడు నాతో మాట్లాడాడమ్మా, దేవుడు పంపించాడు అని చెప్పేసి నాకు ఫోన్ చేసి వచ్చి మా దగ్గర ఒక 2 రోజులుండి ప్రేయర్స్ పెట్టి వెళ్ళారు. వెళ్ళినందుకు 5-6 కుటుంబాలు దేవునికి మహిమకరంగా దీవించబడ్డారు, ఎంతో ఆశీర్వదించబడ్డారు, వాళ్ళు సాక్షి బిడ్డలుగా నిలవబడ్డారు. యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికి మాత్రమే కలుగునుగాక. ఏ మానవుడికి మహిమ రాకూడదు యేసు నామములో. హల్లెలూయా.